హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు అనేది నేను పూజ చేసుకున్నాను అనమాట అండి. ఊరు వెళ్ళొచ్చిన తర్వాత ఈరోజే పూజ చేసుకున్నాను. నిన్న మొన్న అన్ని శుభ్రాలు చేసుకున్నాను అనమాట అండి. అంటే ఒక వారం రోజులు లేం కదండి, అన్ని శుభ్రాలు చేసి పెట్టుకునేసరికి టైం అయిందనమాట. నాకు ఈ రోజు పట్టిందండి. మొత్తానికైతే మొన్న మేము ఒక వారం ఊరు వెళ్ళామన్నమాట. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామండి, నర్సీపట్నం వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి నానమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట అండి. ఎర్రవరం అనే ఊరు వెళ్ళాము. అన్నయ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళి అయితే వెళ్ళామన్నమాట అండి. ఆ పెళ్లి వీడియో పెడదామనుకుంటే నాకు కుదరలేదనమాట. మొత్తానికైతే ఇవాళ నేను పూజ చేసుకొని చిన్న వీడియో అనేది పెడదాం అనుకుంటున్నాను అనమాట. నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అన్నయ్య ఏంటంటే నాకు పనసతొనలు ఉడకబెట్టుకొని తినడం అంటే చాలా ఇష్టం అనమాట. అన్నయ్యకి చెప్తే తీసుకొచ్చాడనమాట. అప్పుడే నేను కొద్దిగా మా మరదలు ఉడకబెడితే నేను తిన్నానండి. మన యూట్యూబ్ ఛానల్లో పెడదామని తీసుకొచ్చాననమాట. ఇలా ముందుగా పనసతొనలు తీసుకోవాలన్నమాట. పచ్చిగా ఉన్నప్పుడు తీసుకోవాలండి. ఇది ఫైబర్ ఫుడ్, తర్వాత అందులో ఉన్న గింజలు కాలుష్యం అనమాట అండి. పిల్లలకు కూడా చాలా మంచిది. మీకు అవకాశం దొరికితే ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మంచి ఫుడ్ కదండి, ఇది సీజనల్ ఫుడ్ అనమాట. అయితే ఒకసారి చిక్కుడుగా ఫ్రై చేసినప్పుడు నేను అమ్మ నాన్న ఊరున్న ప్లేస్ చూపించాను కదండి. చిక్కుడు పాదులు అవి ఉన్నాయన్నాను కదా. అక్కడున్న ప్రాంత ప్రజలైతే మటుకి చక్కగా ఈ పనస కూర కూడా వండుకుంటారనమాట అండి. ఇలా పచ్చి తొనలనే పనస కూర కూడా వండుకుంటారనమాట. పచ్చి తొనలతోనూ గింజలతోనూ కూర కూడా చేసుకొని తింటారండి. అంటే చింతపల్లి, పాడేరు, అరకు ఆ ప్రాంతాలు అనమాట అండి. అక్కడైతే సీజనల్ ఫుడ్ ఇదే అనమాట అండి. బెస్ట్ ఫుడ్ అనమాట.
ఇదిగోండి.
ముందుగా ఏంటంటే ఒకసారి మనం శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత, అంటే ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, కొద్దిగా వాష్ చేసిన తర్వాత ఇలాగ కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. అడుగు అంటే ఒక టీ గ్లాస్తో ఒక గ్లాసున్నర వేసుకోవాలన్నమాట. ఈ తొనలకైతే మటుకు తక్కువ ఉన్నాయి కదండి, అవి బేగానే ఉడికిపోతాయి అనమాట అండి. మనకి టైం ఎక్కువ పట్టదనమాట. నాకైతే ఒక పావు గంట పట్టిందనమాట. తొనలకి ఎక్కువైనా తక్కువైనా అడుగులా ఉండేలాగా వాటర్ వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేసుకోకూడదు. నాకు ఒక పావు గంట టైంలో ఉడికిపోయాయి అనమాట అండి. ఇలా చాకుతో చూస్తే చక్కగా తొన ఊడొచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, నేను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను అనమాట. ఆ పనసలో ఉన్న గింజలు కూడా తింటే చాలా మంచిదనమాట అండి. అది కర్రీ కూడా చేసుకుంటారు. అన్నయ్య తీసుకొచ్చిన వెంటనే వేడిగా మేము ఉడకపెట్టుకొని తిన్నాం అనమాట. కొద్దిగా ఇప్పుడు ఛానల్లో కానీ నేను కొన్ని పక్కన పెట్టాను అనమాట అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. పనస పిక్కలు కూడా కర్రీ పెడతానండి, మేము కూడా చేసుకుంటాం అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మంచి బలం అనమాట అండి. కాలుష్యం అనేది ఉంటుందన్నమాట పనస పిక్కలు తినటం వల్ల కూడా. అలాగే ఇప్పుడు సీజన్ కాబట్టి మీరు కూడా దొరికితే ఈ పచ్చిగా ఉన్న పనస తెచ్చుకొని ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా మనం చికెన్ తిన్నట్టే ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి ఇలా అనమాట. లోపల పిక్క కూడా ఉడికిపోతుందన్నమాట. అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడివేడిగా తినాలన్నమాట. అప్పట్లో అయితే సమ్మర్ హాలిడేస్లో ఇదే నా బెస్ట్ ఫుడ్ అనమాట, నా ఫేవరెట్ అనమాట అండి. చాలా ఇష్టం అనమాట నాకైతే మటుకు. మా ఇంట్లో అయితే నా ఫేవరెట్ అండి. తర్వాత మా పెద్ద మేనగోళ్ళు అనమాట, తనకి కూడా ఇష్టం అనమాట. సమ్మర్ హాలిడేస్ వస్తే తను కూడా ఇలాగే తింటుంది అనమాట అండి. మొత్తానికైతే టేస్ట్ అనేది చాలా బాగుందనమాట. మీకు కూడా దొరికితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా వదలరనమాట. మొత్తానికైతే పచ్చి పనస తొనలతోని ఇలా చేసి చూపించాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలకైతే మంచిదనమాట. కాలుష్యం ఫుడ్ అనమాట అండి, ఫైబర్ ఫుడ్ అనమాట. ఈ కొత్త రెసిపీ మీకే నచ్చింది అనుకుంటున్నానండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.